Stylish star Allu Arjun అనుకోకుండా చెప్పిన ఒక్క మాట టోటల్గా ఇప్పుడు తనకు పేరుని దానికి మించిన వ్యతిరేకతను తెచ్చిపెడుతుంది అని చెప్పొచ్చు. ఆ ఒక్క మాట ఏంటో అందరికీ తెలిసిందే, చెప్పను బ్రదర్. కాగా ఈ వ్యవహారం సద్దుమణిగే లోపే అల్లు శిరీష్ అనుచిత వ్యాఖ్యలు pawan kalyan చేశాడు అంటూ వార్తలు రావడంతో ఆగ్రహించిన పవన్ అభిమానులు దువ్వాడ జగన్నాథం టీజర్కి ఏకంగా 1,20,000కు పైగా డిస్లైక్స్ వచ్చాయి. కాగా ఇది ఇండియన్ సినిమా చరిత్రలో ఏ ఒక్క సినిమాకు కూడా 1 లక్ష డిస్లైక్స్ రావడం ఇదే తొలిసారి అంటున్నారు. దాంతో ఇండియన్ సినిమా చరిత్రలో Allu Arjun Duvvada Jagannadham cinema teaser dislikes record నిలిచిపోవడం ఖాయం అంటున్నారు సినీ విశ్లేషకులు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.